GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది. జగనన్న వైసీపీ జెండా జనము గుండెల నిండా. దెందులూరి గడ్డ మీద, దెందులూరి గడ్డ మీద, దెందులూరి గడ్డ మీద అబ్బయ్య జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది. ఫ్యాను గుర్తు అబ్బయ్య జెండా జనము గుండెల నిండా. పెదవేగి మండల ప్రజలు దండుగా తిండ్రు, దండోర వేసిండ్రు, రాజన్న ఆశయాలు అందుకున్నారు, అబ్బయ్య బాట పట్టిండ్రు. పెదవేగి ప్రజలంతా, పెదవేగి ప్రజలంతా అబ్బయ్య చౌదరి మన కండగుంటాడు, ప్రజల నాదుకుంటాడు. జగనన్న బాటలోన కదిలి వచ్చిండు, జనము బాగు కోరిండు. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది. అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా. పెదపాడు జనమంతా యాత్ర చేసిండ్రు, జైత్ర యాత్ర చేసిండ్రు, అబ్బయ్య చౌదరితో అడుగులేసిండ్రు, అన్నకు అండ నిలిచిండ్రు. పెదపాడు జనమంతా, పెదపాడు జనమంతా ప్రజలే తన బంధువులని నమ్మినవాడు అన్న జన బాంధవుడు. దెందులూరి మట్టి మీద ఒట్టు పెట్టిండు, జనము బాట పట్టిండు. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది. అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా. అరే టైగర్ వస్తున్నాడు అభయ చౌదరి, అబ్బయ్య చౌదరి. దెందులూరి అభివృద్ధికి బాటలేసిండు, జనము బాగు కోరిండు. టైగర్ అల్లె వస్తున్నాడు, టైగర్ అల్లె వస్తున్నాడు, సింహమల్లె కదిలే కొఠారు చౌదరి, అబ్బయ్య చౌదరి. ఏలూరు ప్రజల కల్లా వెలుగు నింపగా కదిలిండు ఆప్తుడై. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా. కోటారు అబ్బయ్య గెలుపు మారు మోగాలే, జైత్ర యాత్ర చేయాలే, ప్రత్యర్థుల గుండెల్లో దడలు పుట్టాలే, దద్దరిల్లిపోవాలే. ప్రత్యర్థుల గుండెల్లో, ప్రత్యర్థుల గుండెల్లో, ప్రత్యర్థుల గుండెల్లో దడలు పుట్టాలే.
అందరు బాగున్నారమ్మా? అందరు బాగున్నారా? మీ అందరికీ కూడా మరొకసారి నా నమస్కారాలు. ఆ జగనన్న చేసిన తప్పేంటో తెలియట్లా. జగనన్న కేవలం పేదవారికి న్యాయం చేయాలి, పేదవారికి అండగా ఉండాలి, వాళ్ళకి అమ్మఒడి ఇవ్వటం తప్ప తల్లి. అమ్మఒడి ఇచ్చాడు, చేయూత 18,000 ఇచ్చాడు, డ్వాక్రా రుణమాఫీ ఇచ్చాడు, సున్నా వడ్డీ ఇచ్చాడు, రైతు భరోసా, ఈ విధంగా పథకాలు ఇస్తూ బటన్ నొక్కుతూ ఉంటే ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన నిలబడుతూ ఉంటే మన జడ్పీ చైర్మన్ గారు కూడా వచ్చారు. తప్పేంటి తల్లి? పేదల పక్షాన నిలబడుతూ ఉన్నాడు, పేదలతోనే నా ప్రయాణం అంటూ ఉన్నాడు. పేదల పక్షాన నిలబడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పేదల గుండెల్లో స్థానం సంపాదిస్తూ ఉంటే మొన్న మీరే చూశారు ఏం జరిగిందో విజయవాడలో, ఏం జరిగిందో బెజవాడలో. జగనన్నని హతమార్చాలి, ఆ పేదల పక్షాన నిలబడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని హతమార్చాలనేటువంటి ఉద్దేశం, ఏదో ఒక విధంగా ఆయన చేస్తున్నటువంటి బస్సు యాత్రని ఆపాలనేటువంటి ఉద్దేశం. జగనన్న బస్సు యాత్ర చేస్తుంటే జనం ప్రభంజనంలాగా వస్తూ ఉంటే ఓర్వలేక జగనన్న ఒక్కడే ఒకవైపు ఉంటే, జగనన్న ఒక్కడే ఒకవైపు ఉంటే ఈరోజు మిగతా ప్రతిపక్షాలంతా ఏకమై జగనన్నని ఎదిరించలేక ఈరోజు జగనన్నపై దాడి చేశారు తల్లి. చూసారా అందరూ? జగనన్న దగ్గరికి వెళ్ళి చూస్తే ఇదంతా వాసిపోయి కొంచెం పైన తగిలితే ప్రాణాపాయం, కొంచెం కింద తగిలితే కన్ను పోయేటువంటి పరిస్థితి. కానీ నిజంగా మీ అందరి ఆశీర్వాద బలం అనుకుంటా, మీ అందరి ఆశీర్వాదం, మీ ప్రార్థన వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు వాళ్ళు వేసినటువంటి రాయిని మీరందరూ కూడా అడ్డుకుని జగనన్నని నిజంగా మీరందరూ కూడా కాపాడుకున్నారు. మీ అందరి యొక్క దీవెనల వల్లే ఇది అయింది అని చెప్పి జగనన్న చెప్తున్నారు.
జగనన్నను మేము అడిగితే ఒకటి అంటూ ఉన్నాడు, ఇంకా నేను చేయాల్సింది చాలా ఉంది, ఆ పేదలకు అందరికీ కూడా అండగా ఉండాలి, పేదల పక్షాన నేను పోరాటం చేస్తుంటే నా పైన ఈ విధమైన ప్రయత్నం చేశారు, కానీ ఆ పేదవారి ఆశీర్వాదం నాకుంది, ఆ అక్క చెల్లెమ్మల ఆశీర్వాదం నాకుంది, జెండా మోసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దీవెనలు నాకున్నాయి, వారే నన్ను బతికిచ్చారు, ఆ పైన దేవుడి యొక్క ఆశీస్సులు జగనన్నకు ఉన్నాయి మీ రూపంలో అని చెప్పి ఈరోజు జగనన్న చెప్తూ ఉన్నారు. అంటే ఇంకా నేను చేసేది చాలా ఉంది అనే ఉద్దేశంతో ఈరోజు దేవుడే నన్ను కాపాడాడు అని చెప్తూ ఉన్నారు. అవునా కాదా తల్లి? అవునా కాదా అన్న? అవునా కాదా? ఈరోజు జగనన్న చేసిన తప్పు ఏదన్నా ఉందా? అటువంటి అవసరం ఉందా? జగనన్నని రాజకీయంగా ఎదుర్కోలేక, జగనన్నని రాజకీయంగా ఎదుర్కోలేక మొత్తం అందరూ ఏకమయ్యారు తల్లి. ఇంకో ఒక పక్క జగనన్న, ఇంకో పక్క చూస్తే మొత్తం పార్టీలన్నీ ఏకమవుతా ఉన్నాయి. ఈరోజు మీరే చూస్తూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఉన్నటువంటి మోడీ, కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం ఇంతమంది కలిసి వస్తున్నారే. కానీ జగనన్న అడుగుతూ ఉంటే జగనన్న ఒకటే చెప్తూ ఉన్నాడు, జగనన్న ఒకటే చెప్తూ ఉన్నాడు, ఆ పైనున్న దీవెనలు, ఆ పైనున్న దేవుడి దీవెనలు నాకున్నాయి, మా అక్క చెల్లెమ్మల ఆశీస్సులు నాకున్నాయి, మా జెండా మోసే కార్యకర్తల యొక్క ఆశీస్సులు నాకున్నాయి, వాళ్ళు ఉండగా వీళ్ళు ఎంత మంది కలిసి వచ్చినా నాకేమీ కాదు, ఈరోజు జనం నాతో ఉన్నారు, వాళ్ళకి మంచి చేసే విధంగా నేను వెళ్తున్నాను అని జగనన్న చెప్తూ ఉన్నారు. అటువంటి జగనన్నని గెలిపించుకుందామా వద్దా? జగనన్న కావాలా వద్దా? జగనన్న చేయొత్తండి, లక్ష్మణ చేయొత్తండి, అవసరంగా చేయొత్తండి, అందరూ చేయొత్తండి. మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు. ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఫ్యాన్ ఎక్కడ ఉండాలి తల్లి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? ఈ రోజు మన మీదకి సైకిల్ వస్తుందో పువ్వు వస్తుందో కూడా తేల్చుకోలేనటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 50,000 మంది జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, కొఠారి కుటుంబంతో స్నేహితులుగా ఉండేటువంటి వాళ్ళు 50,000 మంది తరలి వచ్చి నిన్న చేసినటువంటి నామినేషన్ ప్రక్రియలో అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించారు తల్లి. ఈ రోజు చూపించాం, దెందులూరు గడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డ, జగనన్న కంచి కోట అని చెప్పి కూడా నిన్న తెలియజేసే విధంగా చేశాం. చేసామా లేదా? చేసామా లేదా? మన మీటింగ్ అయ్యేసరికి పాపం వాళ్ళు ఏదన్నా బీఫామ్ ఇస్తారు కదా అని చెప్పి ఈరోజు ఒక వ్యక్తిని ఎదుర్కొని మమ్మల్ని ఓడించాలని హైదరాబాద్ లో మీటింగులు పెట్టావు, బెంగళూరులో మీటింగులు పెట్టావు, ఖమ్మంలో మీటింగులు పెట్టావు, ఎక్కడికక్కడ గోను సంచులు తెచ్చావు. ఈరోజు మమ్మల్ని ఢీకొనాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఈరోజు కొఠారు అనేటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబంలో వాళ్ళ అబ్బాయిగా, వాళ్ళ అన్నగా, వాళ్ళ తమ్ముడుగా నేను ఉన్నంత కాలం మమ్మల్ని ఢీకొనేటువంటి దమ్ము ధైర్యం నీకు ఉండదు అని చెప్తూ ఉన్నా. రోజు తెలియజేస్తూ ఉన్నా, పొద్దున మాట్లాడుతూ ఉన్నాడు నిన్న, నీకు టికెట్ ఇచ్చేది ఇవ్వండి, నీ టికెట్ చీటీ తెంచాలో చీటీ అతికించాలో మీ పార్టీ యొక్క పరిస్థితి. ఈరోజు అబ్బయ్య చౌదరి ఆపాడు. నేనంటా మోడీ గారికి ఫోన్ చేసి తపనా చౌదరికి ఇమ్మన్నానంట. వీడికి వాడి పార్టీలో మరేంటో ఇదివరకు నేను రాకముందు అనుకుంటుండేవాళ్ళు, ఈ అడవికి నేనే సింహాన్ని, ఈ అడవికి నేనే లైన్ని అనేవాడా? అనేవాడే కదా, అనేవాడే కదా నాన్న. సరైన మొగుడు తగలంత సేపు ఈ లెక్కలు ఎలా పోతాయని చెప్పారు. రోజు అన్ని లెక్కలు సరి చేస్తానని చెప్పా. ఈ రోజు అన్ని లెక్కలు సరి చేసావు నీకు. ఈ రోజు మా మీద పోటీ చేయాలతో తెలియక నీ పార్టీలోనే నీకు బీఫామ్ ఇచ్చే పరిస్థితి కూడా లేకపోతే ఈరోజు మా మీద ఎందుకు నీ యొక్క ప్రవర్తన? నీకు బీఫామ్ తెచ్చుకోవాలంటే చంద్రబాబుని అడుగు, లేకపోతే నీ లోకేష్ బాబుని అడుగు. అంతేగాని ఈ రోజు అబ్బయ్య చౌదరి ఆపాడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆపారు, జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర పన్ని నాకు బీఫామ్ ఇప్పించట్లా, ఢిల్లీలో లాబింగ్ చేసి తపనా చౌదరికి బీజేపీకి ఇస్తున్నారు, పువ్వు గుర్తులు దింపాలనుకోండి. ఏంటి మాకు అంటే తప్పు ఏం తంది కాదు, తప్పు తంది కాదు. అప్పటికి 90 వేయాల్సిన 120 వేసాడంట. వేసి నువ్వు మాట్లాడే మాటలకు అర్థం ఉండాలి కదా. ధైర్యంగా నన్ను ఎదుర్కొనేటువంటి సత్తా లేక ఈ రోజు నీకు టికెట్ ఇవ్వకపోతే కూడా అబ్బయ్య చౌదరి ఆపేశాడంటే అట. మేమెప్పుడూ రెడీ. అటు తుప్పటిన సైకిల్ వచ్చినా, పువ్వు గుర్తు వచ్చినా కలుపుకుని ఇంకా ఏ గ్లాసు గుర్తులు తెచ్చుకున్నా మేము సిద్ధంగా ఉన్నాం బాబు, సిద్ధమా?
దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది జగనన్న వైసీపీ జెండా జనము గుండెల నిండా. దెందులూరి గడ్డ మీద, దెందులూరి గడ్డ మీద, దెందులూరి గడ్డ మీద అబ్బయ్య జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది.
ఫ్యాను గుర్తు అబ్బయ్య జెండా జనము గుండెల నిండా. పెదవేగి మండల ప్రజలు దండుగా తిండ్రు, దండోర వేసిండ్రు, రాజన్న ఆశయాలు అందుకున్నారు, అబ్బయ్య బాట పట్టిండ్రు. పెదవేగి.
మీ అందరి యొక్క దీవెనలు అందించారు, మీ అందరి యొక్క ఆశీస్సులు అందించారు. ఈ నియోజకవర్గం యొక్క బాధ్యతలు నాకు అప్పచెప్పడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఈ 5 సంవత్సరాలుగా మీ అందరి యొక్క ఆశీస్సులతో దాదాపుగా ఈ నియోజకవర్గంలో దగ్గర దగ్గరగా 3,450 కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమాన్ని ఈ నియోజకవర్గంలో మీ అందరి ఆశీస్సులతో మనం చేయటం జరిగింది. రోజు నియోజకవర్గంలో 5 సంవత్సరాలు రోజు ఈ పెదవేగి మండలంలో దాదాపుగా ఉన్నటువంటి మెయిన్ రోడ్లన్నీ కూడా మన హయాంలో మనం పూర్తి చేయడం జరిగింది. ఈరోజు పెదవేగి మండలంలో ఏలూరు చింతలపూడి రోడ్డు అవనివ్వండి, విజయరాయి పెదవేగి రోడ్డు అవనివ్వండి, రాయనపాలెం ఐపరాజుగూడెం రోడ్డు అవనివ్వండి, కౌగుంట వంగూరు రోడ్డు అవనివ్వండి, జానంపేట నుంచి 7వ మైల్ రోడ్డు అవనివ్వండి, గోపనపాలెం టు రామసింగారం రోడ్డు అవనివ్వండి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఈ నియోజకవర్గంలోనే మనం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక్క నిమిషం మాట్లాడబాక త్రాగునీటి సమస్య అత్యధికంగా ఉందని చెప్పి ఈరోజు ఈ నియోజకవర్గంలో త్రాగునీటి సమస్య అత్యధికంగా నియోజకవర్గంలో వదిలేయండి అన్నా, వాళ్ళు పోటీ చేసేది లేదు, పెట్టేది లేదు. ఇక్కడ బీఫామ్లే రాలా, ఎవడు పోటీ చేస్తాడో కొటారి మీద అనేటువంటి తేల్చుకోలేక ఈ రోజు చంద్రబాబు బీఫామ్ ఇవ్వకపోతే అబ్బయ్య చౌదరి బీఫామ్ ఆపాడు, ఢిల్లీలో మోడీకి చెప్పి బీజేపీకి ఇప్పిస్తున్నానని మా మాటలు మాట్లాడుతున్నారు. బీఫామ్ తెచ్చుకోలేని బ్యాచ్ ఈ రోజు ఇక్కడ మన దగ్గరికి వచ్చి తొడలు కొడితే ఏంటి, మీసాలు కొడితే ఏంటి? ఈరోజు కావాలని మన కార్యక్రమం మనం చేస్తూ ఉంటే హారన్లు సైరన్లు, ఆ హారన్లు సైరన్లు అన్ని కట్ చేస్తా తమ్ముడు, గుర్తుపెట్టుకుని టైం ఉంది ఇంకా. ఇవన్నీ మేము నామినేషన్ వేస్తే తెల్లారికి మీ బీఫామ్లే చిరిగిపోతే ఇక్కడికి వచ్చి మీరు విజిల్స్ కొట్టి లేకపోతే బండి హారన్లు కొడితే ఎవరికి తెలుస్తుందిరా బాబు? నీకు దమ్ము ధైర్యం ఉంటే, గతంలోనే చెప్పా, నిజంగా నీకు దమ్ముండి సినిమా ఉంటే కొటారని డైరెక్ట్ గా ఢీకొనుకో అని చెప్పి. నన్ను ఢీకొనేటువంటి కెపాసిటీ లేక ఈ రోజు నీకు బీఫామ్ ఇవ్వకపోతే అబ్బయ్య చౌదరి ఆపేడను, లేకపోతే వీళ్ళు ఆపారను, ముందెళ్ళి బీఫామ్ తెచ్చుకోరా బఫూన్ బ్యాచ్ అని చెప్తున్నా. ఈ పెదవేగి మండలంలో త్రాగునీటి ప్రాజెక్టు మనమే తీసుకొచ్చాం, ఈ మండలంలో రోడ్లు మనమే వేయించాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.